ఏమైనా చెప్పండి సార్, భారతదేశంలో ఈ కుల వ్యవస్థ వేల సంవత్సరాల నుంచి ఉంది, ఇది ఇప్పట్లో పోదు. మనకు బీసీలకు మేము ఉన్నతి కల్పిస్తున్నాం, బీసీలకు పెద్దపీట వేస్తున్నాం అంటారే కానీ నాకు తెలిసి అది మాటల వరకే, చేతల్లో ఉండదు.
సార్, ప్రభుత్వం దృష్టికి ఎప్పుడైనా ఈ సమస్యలు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేశారు?
నేను జగనన్న గారు నాకు దేవుడిలాగా భావిస్తాను ఎప్పటికి కూడా, ఎందుకంటే నాకు అవకాశం కల్పించారు. నేను ఒక సంఘ నాయకుడిగా, అంటే కుల సంఘాలు తిరిగాను, బీసీ సంఘాలు, చేనేత సంఘాలు తిరిగాను. అట్లా ఐదు ఆరు సంవత్సరాలు పనిచేశాను. అది చూసి నాకు గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారు అవకాశం కల్పించి ఎంపీని చేశారు, దానికి ధన్యవాదాలు. సో ఎంపీగా నేను ఏం చేశానని ఒకసారి ఆలోచన చేస్తే ఎంతో చేయాలనుకున్నా టెన్ పర్సెంట్ కూడా చేయలేకపోయాను. ఎందుకంటే మనకు సపోర్ట్ లేదు, సపోర్ట్ సిస్టమ్ అటువంటి వ్యవస్థ లేదు. సో ఎంపీలు మీకు ఎందుకు, మీరు ప్రశాంతంగా ఉండండి, అన్ని ఎమ్మెల్యేలు చేసుకుంటారు, మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీరు ఎమ్మెల్యేలకు చెప్పండి, వాళ్ళు వచ్చి నాకు చెప్తానన్నారు. సో మేము మాకు ఎన్నో గ్రీవెన్సెస్ వస్తాయి. నేను కూర్చుంటే రోజు యాభై మంది వస్తారు గ్రీవెన్సెస్ తీసుకొని. నేను కనీసం ఒక పదో ఇరవై కూడా నేను అవి సాల్వ్ చేయలేకపోతే మరి what is my role? ఒక ఎంపీగా నేను ఏం చేయాలి? సరే పార్లమెంట్
అంటే ఎమ్మెల్యేలకు ఇచ్చే ప్రయారిటీకి ఎంపీకి ఎందుకు ఇవ్వలేదంటారు? ఎమ్మెల్యేలకు ఇచ్చే పార్టీ వాల్యూ కానీ ఆ ప్రయారిటీ కానీ ఒక ఎంపీ స్థాయి వ్యక్తికి ఎందుకు ఇవ్వలేదంటారు?
అంటే సీఎం గారు చెప్పింది ఏంటంటే రెండు పవర్ సెంటర్స్ ఏర్పడతాయి, ఎమ్మెల్యే అండ్ ఎంపీ వర్గాలు ఏర్పడతాయి, అలా మంచిది కాదు, మీరు ఏమన్నా కూడా ఎమ్మెల్యే ద్వారా రండి, నేను మీకు తప్పకుండా ఎమ్మెల్యే ద్వారా చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా చాలా చెప్పాము. నేను ఒక సామాజిక దృక్పథం ఉన్న వ్యక్తిగా ప్రధానంగా నేను కాన్సన్ట్రేట్ చేసింది వాటర్, వలస లాగాలి. నా కర్నూలు ప్రాంతంలో వలస లాగాలి, ఆత్మహత్య లాగాలి. మేము కూడా కనీసం రెండు సార్లు పంటలు పండించుకోవాలి. ఇప్పుడు ఒకసారి పంటలు పండించుకోవడానికి మాకు వీలు లేదు. సో నీటి మీద కాన్సన్ట్రేట్ చేశాను. అన్ఎంప్లాయ్మెంట్ అంటే డిస్ట్రెస్ మైగ్రేషన్, వలసలు ఉన్నాయి, అది ఆగాలి. ఈ రెండు చేస్తే నా జీవితం ధన్యమవుతుంది. నేను మూడోది బాగా గట్టి కృషి చేసింది నాలుగు సంవత్సరాలు ఏంటంటే కర్నూలు నుంచి బళ్ళారికి నేషనల్ హైవే. సో ఇక్కడి నుంచి ఫైల్ తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వం మంత్రి దగ్గర వరకు తీసుకెళ్ళాము. అది మరీ క్యాబినెట్లో పోవాలంటే మాత్రం నా చేత కాదు, అది అది పార్టీ పెద్దలు అక్కడ పెద్దలతో మాట్లాడి చేస్తే తప్పకుండా మాకు నేషనల్ హైవే వస్తుంది. ఒకసారి మాకు Kurnool to Ballari national highway వస్తే డెఫినెట్గా మా బ్రతుకులు బాగుపడతాయి. ఇప్పుడు నేను శాశ్వతం కాదు, నా కుర్చీ శాశ్వతం కాదు. నేను వెళ్ళిపోయేంత లోపల మా మా ప్రాంతానికి ఏమైనా చేయాలంటే నాకు అనిపించింది నీళ్లు, నేషనల్ హైవే అండ్ రైల్వేస్ బాగా. సో నేను మూడు ప్రా మూడు స్పియర్స్లో కూడా పనిచేశాను, railways, national highways and water and medical. నేను డాక్టర్గా ఉండి మెడికల్ కూడా చాలా ట్రై చేశాను. గత ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నారు కర్నూలు మెడికల్ కాలేజీలో సూపర్ స్పెషాలిటీ సీట్స్ కొరకు. నేను వచ్చిన తర్వాత, ఎంపీ అయిన తర్వాత సెవెన్ సూపర్ స్పెషాలిటీ సీట్స్ అక్కడ తేగలిగాను. తెలుగు రాష్ట్రాల్లో ఏ మెడికల్ కాలేజీలో కూడా ఒకే సంవత్సరం ఏడు రకాల సూపర్ స్పెషాలిటీ సీట్స్ వచ్చింది లేదు. నేను తేగలిగాను ఎందుకంటే నాకు in and depth of medical field తెలుసు. ఈవెన్ కోవిడ్ సమయంలో కూడా నేను ఢిల్లీకి తిరిగి ఆ ఇన్స్పెక్షన్ టీంని తీసుకొచ్చేసి ఏడు తీసు ఫస్ట్ నేనున్నప్పుడే నా టెన్యూర్ లోపలనే ఫస్ట్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ కర్నూలులో జరిగింది. నా టెన్యూర్లోనే జరిగింది. సో అది నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఇట్లా చాలా చేశాను, నా పరిధిలో ఉన్నంత వరకు చేశాను. ఇంకా ఇప్పుడు నీటి సమస్య కానివ్వండి, వలసలు తగ్గించాలంటే అది ఒక ఎంపీ చేసేది కాదు. ఒక మెడికల్ కాలేజీలో సీట్లు అయితే ఒక ఎంపీ చేయగలుగుతాడు, కానీ వలస లాగాలంటే పెద్దలు చేయాల్సిందే, ముఖ్యమంత్రి గారు చేయాలి, లేకపోతే తగిన మంత్రివర్గం ఏదో చేయాలి.
అంటే ఆ ప్రాబ్లం మన సీఎం దృష్టికి తీసుకెళ్లారా మీరు ఆ ప్రయత్నం?
నేను తీసుకెళ్ళాను, ఒకసారి పెద్ద లిస్టు కూడా రాసి ఇచ్చాను. అన్న ఇంకొకసారి నాకు ఇంటర్వ్యూ ఇవ్వండి అన్న, అపాయింట్మెంట్ ఇవ్వండి అన్నాను. అన్న ఎందుకు కష్టపడతావు, మా మన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారులే అన్నారు. సో నేను ఇంకా వచ్చినప్పుడంతా కూడా ఐదో పదో పాయింట్లతో మెమరాండం ఇస్తూ వచ్చాను.
అంటే మీకు రెగ్యులర్ ఇంటరాక్షన్ కూడా ఉండదా సీఎంతో?
నేను వ్యక్తిగతంగా కలిసింది టూ టైమ్స్ కలిశాను, Five years two times కలిశాను.
Five years.
ఒకసారి మా పార్లమెంట్ నా ప్రత్యర్థి ఒక ఆయన అహ్మద్ అని ఉన్నారు కాంగ్రెస్లో, ఆయన మా పార్టీలో చేరినప్పుడు నన్ను పిలిచారు. సో మూడుసార్లు నేను సీఎం గారి పేషీలో కలిశాను, సీఎం గారి రూమ్లో కలిశాను.
సార్, ఈరోజు ఉదయం నుంచి ఏమన్నా మీరు రాజీనామా చేస్తున్న విషయం వైసీపీ అధినేతలకు కానీ పార్టీకి కానీ మీరు ఏమన్నా చెప్పారా? వాళ్ళు ఏమన్నా అసలు రెస్పాండ్ అయ్యారా?
నేను ప్రయత్నం చేశాను. నేను గత ఫోర్ డేస్ నుంచి ప్రయత్నం చేస్తున్నాను. ఫోర్ డేస్ నుంచి కూడా అన్ని టెంపుల్స్ తిరుగుతున్నాను. అంటే నేను I believe in Hinduism కాబట్టి నాకు నేను ప్రశ్నించుకున్న తర్వాత దేవుడితో కూడా ప్రశాంతంగా ఆలోచన చేయాలి, నేను చేస్తున్న కరెక్టా రాంగ్ అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నా. సో గత నాలుగు రోజుల నుంచి నేను ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఫోన్స్కు స్పందన లేదు, మెసేజెస్ పెట్టాను, స్పందన లేదు. మరి నేను అక్కడ పోయి పడిగాపులు కాసి వాళ్ళకు ఎవరికి వాళ్ళ లెటర్ అంటే ఒక సిస్టమ్. ఇప్పుడు నేను రిజైన్ సైన్ చేసి పార్టీలోకి వచ్చింటే రిజైన్ చేసి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు. అటువంటి సిస్టమ్ నాకు కనిపించలేదు ఎక్కడ కూడా.
సార్, ఇప్పుడు పార్టీలోంచి రాజీనామా రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఇప్పుడు ఏ పార్టీతో కలిసి జర్నీ కొనసాగించబోతున్నారు? ఏ పార్టీతో మళ్ళీ మీరు పొత్తు ఉండబోతున్నారు?
ఇప్పటివరకైతే నేను పలానా పార్టీ అనేం లేదండి. నేను ఒక మేధావిగా, ఒక మంచి ఫ్లరిషింగ్ డాక్టర్గా ఎందుకు వచ్చానంటే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు సేవ చేయాలని వచ్చాను. తప్పకుండా నేను ప్రజలకు సేవ చేస్తాను. నాకు మూడు అవకాశాలు ఉన్నాయి. ఒకటి, ఒక మోస్ట్ సక్సెస్ఫుల్ డాక్టర్గా నాకు పేరున్నది. ఒక డాక్టర్గా నేను జీవితంగా గడపచ్చు. లేదంటే నేను చేనేత సంఘాల్లో తిరిగాను, బీసీ సంఘాల్లో తిరిగాను, సామాజిక సేవలు చేస్తూ గడిపాను. అది కూడా నాకు మంచి క్షేత్రం, అందులో కూడా నేను సేవలు చేస్తాను. మరి నా ఫాలోవర్స్, నా బంధువర్గం, నా స్నేహితులందరినీ కలిసి వాళ్ళు సలహా ఇస్తే
అంటే అక్కడున్న ప్రజలు మిమ్మల్ని సేవలు, మీ నుంచి సేవలు పొందాలనుకుంటున్నారు కాబట్టి మరో రాజకీయ పార్టీ ద్వారా ఆ ప్రాంత ప్రజలకు ఏమైనా చేసే అవకాశం ఉందా?
నేను ఇప్పటివరకైతే ఏ పార్టీలో చేయాలని చెప్పి నేను అనుకోలేదు మేడం. నేను డిసిషన్ తీసుకుంది ఈరోజు మార్నింగే, దృఢ నిశ్చయం తీసుకుంది ఈరోజు మార్నింగే. నేను తప్పకుండా కర్నూలుకి వెళ్తాను. వెళ్ళి నా స్నేహితులతో, నా దృక్పథం, నా నా వేవ్ లెంత్ మ్యాచ్ అయిన వాళ్ళతో మాట్లాడి తప్పకుండా నేను తీసుకుంటాను. I think I need to continue for ten to twenty more years in the public life. I want to use my knowledge for public. నేను ఇంకా కృషి చేస్తూనే ఉంటాను.
డెవలప్మెంట్ విషయంలో ఎమ్మెల్యేలు చూసుకుంటారు, మీకు అవసరం లేదన్నట్టుగా సీఎం చెప్పారు మీకు అని అది ఒక మీ వరకేనా, అందరు ఎంపీలకి సేమ్ చెప్తున్నారు ఆయన?
రీజనల్ కోఆర్డినేటర్స్ ఏమైనా మాట్లాడారు?
నాకు తెలిసి అందరికీ అలాగే ఉంటుంది. ఎంపీస్ అంటే మీరు మీ ప్రోటోకాల్ మీరు చూసుకోండి, ఎమ్మెల్యేలు మీరు ఇంటర్ఫియర్ కావద్దండి, రెండు పవర్ సెంటర్స్ అవుతాయని చెప్పి మాకు డే వన్లోనే చెప్పారు. సో
అంటే ఎంపీస్ అందరు ఈక్వల్ అయినా ఇప్పుడు కొంతమంది ఎంపీస్ ఏమైనా ఎక్స్ట్రా?
సార్ అది వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు మనం సమానంగా ఎప్పటికైనా వాళ్ళు వాళ్ళు
సార్, అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో మీ ప్రాంత ప్రజలకి పది శాతం మాత్రమే చేయగలిగాను, నైంటీ పర్సెంట్ చేయలేకపోయాను అన్నారు. ఆ నైంటీ పర్సెంట్ చేయడానికి మరో పార్టీ ద్వారా ఏమైనా చేస్తారా?
నేను ఇంతవరకు ఏం డిసైడ్ చేయలేదు మేడం. ఇది ఒక ఎంపీగా గెలవడం అన్నది ఒక సింగిల్ వ్యక్తి తీసుకున్న నిర్ణయం కాదు. మా సామాజిక వర్గం కానివ్వండి, బీసీ సామాజిక వర్గాలు అందరితో చర్చించి అందరూ అన్నా నువ్వు నీ సేవలు అవసరం, నేను ముందుకు వెళ్ళండి, మీకు తోడుగా ఉంటా అంటే తప్పకుండా నేను మరీ ఎలక్ట్రల్
కాదు కాదండి, ఇప్పుడు మీరు గత కొన్ని రోజులుగా హైకమాండ్తో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. మీరు రీజనల్ కోఆర్డినేటర్తో మాట్లాడారా లేదా సజ్జల గారితో మాట్లాడారా, ఎవరితో మాట్లాడారు?
నా నాకు నాకు కాంటాక్ట్ ఉన్నది విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు అండ్ కేఎన్ఆర్ గారు, సీఎం గారి దగ్గర ఉంటారు.
సార్, అంటే ఇప్పటి వరకు కూడా బీసీలకి ప్రాతినిధ్యం కల్పిస్తున్నామని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం చెప్తుంది కదా. సో మరి బీసీలకి సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పించలేదు కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు
ప్రాతినిధ్యం ఉన్నది, లేదని కాదు. ప్రాతినిధ్యానికి ఒక అర్థం ఉండాలి. అంటే ఇప్పుడు మా, మా దగ్గరికి ప్రజలు వస్తారు, ఆ ప్రజల సమస్యలు తీర్చేందుకు మాకు అవకాశం ఉండాలి. నేను మెయిన్ కాన్సన్ట్రేట్ చేసింది ఓన్లీ డెవలప్మెంట్. నా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కావాలి. నేను పైరవీలు కూడా పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వను, ఆ పైరవీలు నేను చేయాల్సిన అవసరం లేదు. గ్రామ స్థాయిలో ఇప్పుడు సచివాలయాలు ఉన్నాయి, వాళ్ళు చేసుకుంటారు, అవి నేనేం ఇన్వాల్వ్ అవ్వాల్సిన లేదు. కానీ డెవలప్మెంట్ చేయాలి. ఆ డెవలప్మెంట్ చేసే అవకాశం నాకు రాలేదు.
ఇది విజయసాయి రెడ్డి గారితో మిథున్ రెడ్డి గారితో జరిగినప్పుడు ఏం జరిగింది అసలు?
నేను ప్రయత్నం చేశాను, అందుబాటులోకి రాలేదు. ఒక ఫోర్ డేస్ బ్యాక్ విజయసాయి రెడ్డి గారికి అడిగాను, అన్న నేను ఇంటర్వ్యూ ఉండి అపాయింట్మెంట్ ఉండి వస్తానన్నారు. నేను మీకు త్వరలో చెప్తానులే అన్నారు సారు. నేను మళ్ళీ ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకోలేదు. మరి ఇక్కడికి వచ్చాను, యాక్చువల్ కలవడానికి వచ్చాను ఇక్కడ మార్నింగ్. ఫోన్ చేస్తే ఎవరు రిసీవ్ చేసుకోలేదు కాబట్టి ఇంకా సరే ఫోర్ డేస్ నుంచి చాలు, ఇంకా మనం మనసులో ఉన్నది బయట పెట్టడం నా ధర్మం, అంటే సొసైటీకి తెలియజేయాలి. ఇప్పుడు నేను ఇండివిజువల్ వ్యక్తిని కాదు, ప్రజల మనిషిని కాబట్టి ప్రజలకు తెలియజేయడం నా ధర్మం కాబట్టి ఇప్పుడు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఏదైతే ఉందో వాటి డెవలప్మెంట్ అంతా మీకు కూడా బాధ్యత ఉంది.
సార్? జగన్
ఆ ఎమ్మెల్యేలతో ఒకసారి కోఆర్డినేషన్ మీటింగ్ ఏమైనా వేసారు?
మేము అటువంటి మీటింగ్ ఎప్పుడు ప్రయత్నం చేయలేదు, చేయడానికి కూడా పార్టీ ఒప్పుకోదు.
అంటే సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కనీసం ఆయన పార్టీలో ఉన్నటువంటి ఎంపీలతోనో ఆ స్థాయి వ్యక్తులతో కూడా మాట్లాడి అసలు ఆ గ్రామానికి, ఆ ప్లాట్, ఆ ప్రాంతానికి ఎటువంటి సౌకర్యాలు కావాలనేది కూడా మినిమం ఎంపీ స్థాయి వ్యక్తితో కూడా మాట్లాడలేని పరిస్థితి అయితే ఏంటంటారు?
అది మీరు అసెస్ చేసుకోవాలి మేడం. నేను ఉన్న వాస్తవం మీకు చెప్పాను. నేను I'm only for development. నాకు వ్యక్తిగత ఉప- ఉపయోగాలు ఏమి లేవు. ఒకటో రెండు చిన్నవి చేసుకుని వచ్చాము కానీ ఆ, నేను దాని మీద పెద్ద కాన్సన్ట్రేషన్ చేయలేదు మేడం.
అంటే మినిమం మీతో తెలిసి చర్చలు జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా సార్. అంటే ఎంపీ స్థాయి కాబట్టి మినిమం మీతో పిలిచి ఆ ప్రాంతానికి ఇలాంటి సౌకర్యాలు కావాలి, ఉన్నాయా, ఎంతవరకు జరుగుతున్నాయి, సో రోడ్లు సరిగ్గా ఉన్నాయా, లేకపోతే అక్కడ ఏమి అవసరాలు ఉన్నాయా అనేది మినిమం కావాల్సిన నీడ్స్ ఏవైతే ఉన్నాయో ఒక మిమ్మల్ని పిలిచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. అలాంటిది మీరే జగన్ గారితో మాట్లాడడానికి పలుసార్లు ప్రయత్నించినప్పటికీ ఈ ఐదేళ్లలో రెండు సార్లు మాత్రమే కలవడం అనేది అది ఎంతవరకు చూడొచ్చు అంటారు?
అది మీరు డిసైడ్ చేయాలి, లేకపోతే ప్రజలు డిసైడ్ చేసుకోవాలి. సిస్టము ఇంతకంటే ఏమైనా ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంటే చేసుకుంటారు వాళ్ళు కూడా. నేనైతే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కొరకు కృషి చేయడానికి ప్రయత్నం చేస్తాను.
సార్, కర్నూలులో చూస్తే కనుక మెయిన్గా ఇరిగేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు సాగునీటి ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. సో సాగునీటి ప్రాజెక్టులు చాలా పూర్తి చేస్తున్నాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నామని గవర్నమెంట్ చెప్తుంది. సో ఎట్లా ఉంది మీ మీ, మీ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల పరిస్థితి ఎలా ఉంది?
ఇక అందరూ తెలుగు ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కర్నూలు జిల్లాలో ప్రాజెక్టులు బాగున్నాయంటారు. కర్నూలుకు రెండు కళ్ళు ఏంటి, ఒకటి నంద్యాల డివిజన్, ఒకటి కర్నూలు డివిజన్. కర్నూలు యునైటెడ్ కర్నూలు గురించి మాట్లాడుతున్నాను. ఒక కన్ను నవ్వుతుంటుంది, ఒక కన్ను ఏడుస్తుంటుంది. ఏడ్చే కన్ను ఏంటంటే పడమర ప్రాంతం, అంటే కర్నూలు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ. సో మాకు తుంగభద్ర నది బాగా ఉన్నది. మాకు మంత్రాలయంలో స్టార్ట్ అయిపోయి ఇక్కడ కింద కృష్ణాలో కలుస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఫిఫ్టీ టీఎంసీ వాటర్ వెళ్తుంది. అంటే ఫిఫ్టీ టీఎంసీ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? కర్నూలు ప్రాంతంలో పడిన వర్షాలదే. ఆ ఫిఫ్టీ టీఎంసీలో మేము కనీసం వన్ టూ టీఎంసీ కూడా వాడుకోలేకపోతున్నాము. మేము టీఎంసీ వాడుకోవాలి, వాటర్ వాడుకోవాలంటే మాకు స్టోరేజ్ కెపాసిటీ ఉండాలి. స్టోరేజ్ కెపాసిటీ ఉంటే ఒక పంట కాదు, మూడు పంటలు కూడా పండించుకునే అవకాశం ఉంది. మేము కళ్ళెదురుగా నీళ్లు చూస్తూ కూడా మేము ఉపయోగించుకోలేకపోతున్నాం. సో దీనికి మాకు ఆర్డిఎస్, వేదవతి స్కీమ్స్ ప్రపోజ్ పెట్టారు, జీవోస్ ఇష్యూ అయినాయి. అది ఎక్కడ వేసిన గొంగలు అక్కడికే ఉంది.
కనీసం సీఎం బీసీ ఎంపీకి అపాయింట్మెంట్ ఇవ్వలే ఇవ్వలేనప్పుడు ఈ సామాజిక బ- బ- బస్ యాత్ర ఇవన్నీ కూడా దానికి ఏమైనా అర్థం ఉందంటారా?
అంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేస్తుంటారు. మరి మేము ఇంపార్టెంట్ కాదనుకున్నారేమో, మాకు అపాయింట్మెంట్ రాలేదు.
అంటే మీరు కూడా ఇంక్లూడింగ్ బీసీ కదా, దాంట్లోనే కదా మీరు ఇంక్లూడ్ కదా. అలాంటి మీకు ఒకరికి ఎంపీగా, ఒక ఎంపీగా ఉన్న పార్లమెంటేరియానికి మీకు ఇవ్వనప్పుడు, అపాయింట్మెంట్ కూడా ఇవ్వనప్పుడు ఆ- ఆ- ఆ సామాజిక బస్సు యాత్రకి ఏదైనా అర్థం ఉందా?
నేను మొదట్లోనే మీకు చెప్పాను, మాకు పెద్ద పీట వేశారు, పీట మీదనే కూర్చోబెట్టారు. సో లేచి పని చేయాలి. మేము పీట మీద కూర్చోవటం కాదు కదా మేము వచ్చింది. పని చేయాలంటే పబ్లిక్ గ్రీవెన్సెస్కి ఆన్సర్ చేయాలి. ఆన్సర్ చేసే కెపాసిటీ మాకు లేదు. ఆ కెపాసిటీ మేము తెచ్చుకునేది కాదు, మాకు ఒకరు ఇవ్వాలి. ఎందుకంటే ఒక పార్టీ అంటే పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి, వాళ్ళ కట్టుబాట్లు, కొన్ని హద్దులు ఉంటాయి మాకు. ఆ హద్దుల్లో మేము పని చేయాలి. పని చేయడానికి అవకాశం లేదు,
పదవులే తప్ప అధికారం లేదు,
అధికారం లేదు.
ఆ- ఆ మేర సపోర్ట్ కూడా లేదు.
ఏదో మేము రిక్వెస్ట్ చేసుకుని లోకల్గా అధికారులకు అడిగి, ఆఫీసర్స్కి అడిగి చిన్న చిన్న పనులు ఏమైనా చేసుకోవచ్చేమో కానీ ఇట్లా బిగ్ స్కేల్లో ఒక నీటి ప్రాజెక్టు కానివ్వండి, ఒక రోడ్డు కానివ్వండి, ఇటువంటి ఏమైనా చేయాలంటే బిగ్ స్కేల్లో చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం చేయాలి, అది లోకల్ ఆఫీసర్స్ చేసేది కాదు. సో అటువంటి అవకాశం మాకు లేవు.
ఈవెన్ మీరు పార్లమెంటరీ పార్టీ మీటింగ్ కూడా జ- సందర్భాలు లేవు, చాలా తక్కువ టైం
జరిగాయి గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పార్లమెంట్ పార్టీ మీటింగ్స్. మాకు అక్కడ పార్లమెంట్ సెషన్ జరిగేటప్పుడు మా పార్లమెంట్ ఫోర్ లీడర్ కండక్ట్ చేస్తారు. That will be on daily basis. ఈరోజు పార్లమెంట్లో మనం ఏం మాట్లాడాలి, ప్రెస్ మీట్కి ఎవరు పోవాలి, ఏం మాట్లాడాలి అది ఉంటుంది. కానీ ఒక పెద్ద స్థాయిలో జరగలేదు.
జనరల్గా సీఎం దీన్ని లీడ్ చేయాలి కదా సార్, ఒక స్టేట్ రిప్రజెంట్
సార్ గ్రా
చేశారు సారు చాలాసార్లు మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి సమస్యలు ఇవి మీరు అక్కడ లేవనెత్తండి అన్నారు. కానీ గత త్రీ సెషన్స్ జరగలేదు
సార్ గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉంది సార్? గ్రామాల్లో డెవలప్మెంట్ రోడ్లు, సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ వేసే పరిస్థితి ఉందా మీ గవర్నమెంట్
సార్. పథకాల వైజ్ బాగానే ఉంది సార్, కానీ డెవలప్మెంట్ వైజ్ లేదు. పథకాల వల్ల ప్రజలు బాగానే ఉన్నారు, సంతోషంగానే ఉన్నారు.
గ్రామాల్లో?
అంటే ఉపశమనం లాగా, వాళ్ళ బాధలకు ఉపశమనం లాగా పథకాలు ఉన్నాయి. ఇంకా అభివృద్ధి చేయాలి పథకాలు. ఎక్కడైనా డెఫిషియన్సీ ఉంటే కవరప్ చేస్తారు. పథకాల వై వరకు జగనన్నకు మనం ధన్యవాదాలు చెప్పాలి. మా పేద ప్రజలకు, నేను పేద సామాజిక వర్గానికి చెందినవాడిని, అక్కడి వరకు ధన్యవాదాలు. డెవలప్మెంట్ ఉంటే పే ప్రజలు స్వశక్తితో నిలబడి వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతారు. అది కావాలంటే డెవలప్మెంట్ ఉండాలి. సో ఈ డెవలప్మెంట్ ఒక్కరితో అయ్యేది కాదు, ఒక పార్టీ చేయాల్సిన పని. తప్పకుండా ఎవరో ఒకరు చేస్తారని ఆశతో ఉన్నాను.
సార్ పారిశ్రామికంగా అభివృద్ధి.